ఓం శాంతి. కర్మయోగం గురించి చెప్తున్నారు. అంటే బ్రహ్మబాబా ఉండే టైంలో అక్కడున్న దీది దాదీలు కర్మ చేస్తూ కూడా ఏ కర్మ చేస్తున్న పరమాత్మ స్మృతిలో నిమగ్నమయ్యే చేసేవారు. మరి ఎలా చేశారు ఏంటి అనేది, వాళ్ళ జీవితాన్ని ఎలా సఫలం చేసుకున్నారనేది తెలుసుకుందామా? ఈ విధంగా యజ్ఞవత్సులందరూ ఎంతో తపనతో ఈశ్వరయ్య స్మృతిలో ఉండి అభ్యాసం చేస్తూ ఈశ్వరయ్య విద్యను అధ్యయనం చేస్తూ ఉండేవారు. మేము నియమితమైన దినచర్య వారికి మరింత శక్తిని చేకూర్చింది. నియమితమైన దినచర్య. ప్రయాసలారా మేలుకొనండి, నవయుగం వచ్చేస్తుందన్న పాటను ఉదయాన్నే లౌడ్ స్పీకర్ ద్వారా వినిపించేవారు. ఈ పాట వింటూ భగవంతుని స్మృతిలో మొదటి సంకల్పాన్ని చేస్తూ ఆ రోజును ప్రారంభించేవారు. ఈ పాటలోని ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసు తలుచుకుంటూ యజ్ఞవత్సలు అందరూ మేల్కొనేవారు. ఇప్పుడు సత్యయుగము లేక నవయుగం రానుంది. ఇప్పుడు మనం అజ్ఞాన నిద్ర నుండి మేల్కొని ఆత్మజాగృతి చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు ఈ నిద్ర నుండి కూడా లేవాలి. అందరూ తమ తమ మంచాలపైన కొద్దిసేపు కూర్చొని పరమాత్మ స్మృతిలో ఉండేవారు. ఆ తర్వాత కొంత వ్యాయామం చేసేవారు. తర్వాత నిత్యకర్మలు స్నానాదులు ముగించుకొని ఉదయం ఐదున్నర గంటల క్లాసుకు యోగాభ్యా యోగాభ్యాసకి చేరుకునేవారు. యోగాభ్యాసానికి యోగాభ్యాసం తర్వాత జ్ఞానమురళిని వినేవారు. తర్వాత అందరూ అల్పాహారాన్ని సేవించి యజ్ఞసేవలో మునిగిపోయేవారు. యజ్ఞంలోని ప్రతి సోదరి సోదరుడికి యజ్ఞంలో ఏదో ఒక బాధ్యతను ఇచ్చేవారు. కొంతమంది కలిసి అందరు బట్టలు ఉతికేవారు, మరికొంతమంది కలిసి భోజనం వండేవారు, కొందరు ఆఫీసు కార్యాలను చూసుకునేవారు. యజ్ఞంలో ఉండే కార్లు, సైకిల్ను శుభ్రపరచుకోవడం, బాగు చేసుకోవడం వంటివి కూడా యజ్ఞవత్సులే చూసుకునేవారు. ధ్యానం శుభ్రం చేయడం, కూరగాయలు సారీ ధాన్యం శుభ్రం చేయడం, కూరగాయలు కొయ్యడం, బట్టలు కుట్టడం, చదవడం, రాయడం వంటి అనేక సేవా కార్యక్రమాలు ఉండేవి. ప్రతి కార్యం పరమాత్మను మధుర స్మృతిలోనే చేసేవారు. ఈశ్వర జ్ఞాన సాహిత్య సాహిత్యాన్ని వేలాది మందికి పోస్ట్ ద్వారా పంపించేవారు. ఇందుకోసం కొంతమంది యజ్ఞవత్సులు సాహిత్యాన్ని రాయడంలో, అచ్చువేయడంలో మునిగి ఉండేవారు.
సాహిత్యానికి సంబంధించిన ప్రతి కార్యం కూడా యజ్ఞవత్సలే మనస్ఫూర్తిగా అలసట లేకుండా సేవాభావంతో చేసేవారు. ఇంతలో భోజన సమయం అవుతుంది. భోజన సమయంలో వత్సలందరూ కూర్చొని సామూహికంగా యోగాయుక్త స్థితిలో భోజనం చేసేవారు. భోజనం తర్వాత కొంత సమయం విశ్రాంతి లేక వ్యక్తిగత అవసరాల కోసం లభించేది. విశ్రాంతి తర్వాత మళ్ళీ అందరూ తమ తమ సేవలో మునిగిపోయేవారు. రాత్రి భోజనానికి ముందు అందరూ హాలులో కూర్చొని సామూహిక యోగాన్ని చేసేవారు. అప్పుడు సందేశీ పుత్రికలు భగవంతుడికి భోజనాన్ని నైవేద్యంగా అర్పించేవారు. ఆ తర్వాత అందరూ భోజనం చేసేవారు అన్నమాట. రాత్రి భోజనం తర్వాత యజ్ఞమాత మరియు యజ్ఞ పిత ఉదయం శివ బాబా వినిపించిన మురళి గురించి తమకు జరిగిన చింతన జ్ఞానంలో ఇతర లోతైన విషయాలను తెలియజేసేవారు. చివరికి అందరూ మరోసారి యోగ నిష్ఠలో కూర్చునేవారు. యోగం పూర్తయ్యాక అందరూ యోగ స్థితిలో మౌనంగా లేచి క్లాసు నుండి తమ పడక గదికి చేరుకొని తమ తమ మంచాలపై కూర్చొని రోజంతా తమ దినచర్య ఎలా సాగింది, రేపటి రోజున ఏ విషయంపై శ్రద్ధ వహించాలి అని ఆత్మ పరిశీలన చేసుకొని ఈశ్వర స్మృతిలో సతోగుణ నిద్రలోకి జారుకొని విశ్రాంతి తీసుకునేవారు. బ్రహ్మబాబా ఉండే టైంలో పిల్లలందరూ కూడా ఈ విధంగా పరమాత్మ యొక్క స్మృతిలో వారి దినచర్యని నియమబద్ధంగా నడుచుకునేవారు అన్నమాట. ఓం శాంతి.